Hi friends, welcome back to our study house. నేను మీ సంజు సందీప్. ఈరోజు మనం ఈ వీడియోలో తెలంగాణ ఉద్యమం సంబంధించిన పార్ట్ 2 వీడియో చేయడం జరిగింది. ఇందులో చాలా ముఖ్యమైన బిట్స్ అయితే ఉన్నవి. ఇవి రాబో ఒక గ్రూప్స్లో 1, 2, 3, 4లకి అయితే చాలా ఉపయోగపడుతుంది, రావడానికి అవకాశం అయితే ఉంది. కావున ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. మొదటి క్వశ్చన్ చూసినట్లయితే 22వ క్వశ్చన్, యుఎన్ఓ భద్రతా మండలిలో హైదరాబాద్ సంస్థానం గురించి ఆరోపణల్ని నిజాం గురించి తను చర్చించబోవడం లేదని, సెక్యూరిటీ కౌన్సిల్ ముందు హాజరు కావడానికి హైదరాబాద్కు హక్కు లేదని అభ్యంతరం వ్యక్తం చేసిన భారత ప్రతినిధి ఎవరు? Option 1 Ramaswamy Mudaliar, option 2 KM Munshi, option 3 Moin Nawaz Jung, option 4 Sir Alexander Cadogan. సరైన సమాధానం మనం చూసినట్లయితే option 1 Ramaswamy Mudaliar. Next question చూసినట్లయితే 23వ క్వశ్చన్, ఏ కమిటీ ఆపరేషన్ పోలో పేరుతో జరిగిన సైనిక చర్య సందర్భంగా భారత సైన్యం చేతిలో వేలాది మంది ముస్లిం ప్రజలు చంపబడినట్లు నెహ్రూకి నివేదిక సమర్పించింది? Option 1 SK Dhar committee, option 2 Pallajahali committee, option 3 Pandit Sunderlal committee, option 4 Pingali Jaganmohan Reddy committee. సరైన సమాధానం మనం చూసినట్లయితే option 3 Pandit Sunderlal committee. Next question చూసినట్లయితే 24వ క్వశ్చన్, కింది వాటిలో సరైనవి ఏవి? ఆప్షన్ ఏ వినోబా భావే 18 ఏప్రిల్ 1951 రోజున తెలంగాణలోని పోచంపల్లి నుండి భూదానోద్యమం ప్రారంభించారు. ఆప్షన్ బి పోచంపల్లికి చెందిన భూస్వామి వెదిరి రామచంద్రారెడ్డి తన తండ్రి పేరున వందల ఎకరాలను దానమిచ్చాడు. ఆప్షన్ సి మొదటి దశలో తెలంగాణలో 51 గ్రామాలు పర్యటించి వినోబా భావే దాదాపు 12,000 ఎకరాల భూమిని సేకరించారు. ఆప్షన్ 4 డి ఈ భూములను పంచడానికి భూదాన కమిటీ ఏర్పడింది. తర్వాత కాలంలో భూదాన యాజ్ఞ సమితిగా మార్చారు. ఆప్షన్స్ చూసినట్లయితే ఆప్షన్ 1 ఏబిసి మాత్రమే, ఆప్షన్ 2 ఏబి మరియు డి మాత్రమే, ఆప్షన్ 3 ఏసి మరియు డి మాత్రమే, ఆప్షన్ 4 ABCD మాత్రమే. సరైన సమాధానం మనం చూసినట్లయితే ఆప్షన్ 4 ABCD. Next question చూసినట్లయితే 25వ క్వశ్చన్, భూదాన యజ్ఞ సమితి యొక్క కన్వీనర్గా ఎవరు ఉన్నారు? Option 1 Shrimati Sangam Lakshmibai, option 2 Kethireddy Kodanda Ramireddy, option 3 Ummethula Kesavarao, option 4 Ravi Narayana Reddy. సరైన సమాధానం చూసినట్లయితే option 3 Ummethula Kesavarao. Next question చూసినట్లయితే 26వ క్వశ్చన్, నిజాం 1949 ముల్కీ ఫార్మానకు సంబంధించిన సరైనవి ఏవి? ఆప్షన్ ఏ పుట్టుకతో అతను హైదరాబాదుడై ఉండాలి, ఆప్షన్ బి హైదరాబాద్ నివాసి అయి ఉండాలి, ఆప్షన్ సి వ్యక్తి పుట్టినాటికి అతని తండ్రి హైదరాబాద్ ప్రభుత్వంలో 15 సంవత్సరాల సర్వీసును పూర్తి చేసి ఉండాలి, ఆప్షన్ డి ఆమె ముల్కీ యొక్క భార్య అయి ఉండాలి. ఆప్షన్స్ చూసినట్లయితే ఆప్షన్ 1 ఏబి మరియు సి మాత్రమే, ఆప్షన్ 2 ఏసీ మరియు డి మాత్రమే, ఆప్షన్ 3 ఏబి మరియు డి మాత్రమే, ఆప్షన్ 4 ABCD మాత్రమే. సరైన సమాధానం మనం చూసినట్లయితే ఆప్షన్ 4 ABCD మాత్రమే.
నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే 27వ క్వశ్చన్, భారత ప్రభుత్వం పోలీస్ చర్య అనంతరం మేజర్ జనరల్ జేఎన్ చౌదరి మిలిటరీ గవర్నర్గా నియమించి ఇతనికి సహాయంగా సివిల్ అడ్మినిస్ట్రేటర్గా ఎవరిని నియమించింది? Option 1 CS Baki, option 2 KM Munshi, option 3 Vellodi, option 4 Vinoba Bhave. సరైన సమాధానం మనం చూసినట్లయితే option 1 CS Baki. Next question చూసినట్లయితే 28వ క్వశ్చన్, మిలిటరీ ప్రభుత్వం రాష్ట్రంలో వచ్చాక జిల్లాల నుంచి కొన్ని ముస్లిం కుటుంబాలు భయభ్రాంతులై నగరానికి వలస వచ్చి నిరాశలై ఉండగా ఎవరిని కన్వీనర్గా ఏ కమిటీ ఏర్పాటు చేసి అనాథ స్త్రీలకు పెన్షన్లు ఇప్పించారు? ఆప్షన్ 1 జాఫర్ హుస్సేన్ సలామతి కమిటీ, ఆప్షన్ 2 విద్యాలంకర్ సలామతి కమిటీ, ఆప్షన్ 3 బురుగుల రామకృష్ణారావు ఇందిరా సమితి, ఆప్షన్ 4 పూల్చంద్ గాంధీ ఇందిరా సమితి. సరైన సమాధానం చూసినట్లయితే ఆప్షన్ 1 జాఫర్ హుస్సేన్ సలామతి కమిటీ. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే 29వ క్వశ్చన్, కింది వాటిని జతపరచండి. వెల్లడి ప్రభుత్వంలో మంత్రివర్గం గురించి అన్నమాట ఈ జతపరచము. Option A Burugula Ramakrishnarao, option 1 Vidya excise revenue శాఖలు, option B VV Raju, option 2 కార్మిక కస్టమ్స్ శాఖలు, option C Moolchand Gandhi, option 3 వైద్యం ఆరోగ్యం స్థానిక సంస్థలు, option D M Seshadri, option 4 home సమాచార న్యాయ ఎన్నికలు. ఆప్షన్ చూసినట్లయితే option 1 A1 B2 C3 D4, option 2 A4 B3 C2 D1, option 3 A4 B3 C1 D2, option 4 A1 B2 C4 D3. సరైన సమాధానం మనం చూసినట్లయితే option 1 A1 B2 C3 D4. Next question చూసినట్లయితే 30వ క్వశ్చన్, కింది వాటిని జతపరచండి. వెల్లడి ప్రభుత్వంలో జతపరచం గురించి అనమాట. Option A CVS Rao, option 1 ఆర్థిక వాణిజ్య పరిశ్రమలు, option B Nawab Jain Yar Jung, option 2 public works శాఖ, option C Vinayakarao Vidyalankar, option 3 వ్యవసాయం పశు వైద్యం, option D Burugula Ramakrishnarao, option 4 విద్యాశాఖ. ఆప్షన్ చూసినట్లయితే option 1 A1 B2 C3 D4, option 2 A4 B3 C1 D1, option 3 A2 B3 C4 D1, option 4 A3 B2 C1 D4. సరైన సమాధానం మనం చూసినట్లయితే option 1 A1 B2 C3 D4. Next question చూసినట్లయితే 31వ క్వశ్చన్, హైదరాబాద్ రాష్ట్రంలో తొలిసారిగా సాధారణ ఎన్నికలు ఎప్పుడు జరిగినాయి? Option 1 1948, option 2 1949, option 3 1950, option 4 1952. సరైన సమాధానం మనం చూసినట్లయితే ఆప్షన్ 4 1952. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే 32వ క్వశ్చన్, హైదరాబాద్ రాష్ట్రాన్ని భారత యూనియన్లో ఏ రాష్ట్రాల జాబితాలో చేర్చినారు? ఆప్షన్ చూసినట్లయితే option 1 part A, option 2 part B, option 3 part C, option 4 part D. సరైన సమాధానం మనం చూసినట్లయితే ఆప్షన్ 2 పార్ట్ బి.
నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే 33వ క్వశ్చన్, హైదరాబాద్ రాష్ట్రంలో తొలి ఎన్నికల గురించి సరైనవి ఏవి? ఆప్షన్ ఏ హైదరాబాద్ శాసనసభకు మొదటిసారిగా 1952లో ఎన్నికలు జరిగినవి. ఆప్షన్ బి హైదరాబాద్ శాసనసభలో మొత్తం 175 స్థానాలు కలవు. ఆప్షన్ 3 మొదటి ఎన్నికల్లో 93 స్థానాలు గెలిచి కాంగ్రెస్ అధికారం చేపట్టింది. ఆప్షన్ డి కమ్యూనిస్టుల ఆధ్వర్యంలో ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ 42 స్థానాలు గెలుచుకొని ప్రతిపక్ష పార్టీగా అయితే నిలిచింది. ఆప్షన్ చూసినట్లయితే ఆప్షన్ 1 ఏ, బి మరియు సి మాత్రమే. ఆప్షన్ 2 ఏ, బి మరియు డి మాత్రమే. ఆప్షన్ 3 ఏ, సి మరియు డి మాత్రమే. ఆప్షన్ 4 ఏ, బి, సి మరియు డి పైవన్నీ కూడా. సరైన సమాధానం మనం చూసినట్లయితే ఆప్షన్ 4 ఏ, బి, సి, డి పైవన్నీ కూడా సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే 34వ క్వశ్చన్, 1952 సాధారణ ఎన్నికల్లో అత్యధిక మెజార్టీ 3 లక్షలు సాధించి భారతదేశంలోనే అత్యధిక మెజారిటీతో గెలుపొందిన తెలంగాణ వ్యక్తి ఎవరు? Option 1 Ravi Narayana Reddy, option 2 Suravaram Pratap Reddy, option 3 Baddam Yellareddy, option 4 Burugula Ramakrishna Reddy. సరైన సమాధానం మనం చూసినట్లయితే option 1 Ravi Narayana Reddy. Next question చూసినట్లయితే 35వ క్వశ్చన్, కింది వాటిలో సరైనవి ఏవి? ఆప్షన్ ఏ బూర్గుల రామకృష్ణారావు కాంగ్రెస్ తరపున పోటీ చేశారు. ఆప్షన్ బి బూర్గుల రామకృష్ణారావు షాద్నగర్ నియోజకవర్గం నుండి పోటీ చేశారు. ఆప్షన్ సి నాటి కాంగ్రెస్ పార్టీ గుర్తు కడెద్దులు. ఆప్షన్ డి నాటి కాంగ్రెస్ పార్టీ గుర్తు హస్తం. ఆప్షన్లు చూసినట్లయితే option 1 ABC, option 2 ABD మాత్రమే, ఆప్షన్ 3 ఏసి మరియు డి మాత్రమే, ఆప్షన్ 4 ఏబిసి మరియు డి మాత్రమే. సరైన సమాధానం మనం చూసినట్లయితే ఆప్షన్ 1 ఏ, బి మరియు సి మాత్రమే. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే 36వ క్వశ్చన్, 1952 ఎన్నికల సమయంలో జరిగిన ఒక బహిరంగ సమావేశంలో కొండ వెంకటరెడ్డి మాట్లాడుతూ ఏ పదవులు తెలంగాణ వారికి ఇవ్వాలని డిమాండ్ చేశారు? ఆప్షన్ ఏ హైదరాబాద్ రాష్ట్రానికి చెందిన వారికే ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలి. ఆప్షన్ బి రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్ష పదవి తెలంగాణ వారికే ఇవ్వాలని. ఆప్షన్ సి హైదరాబాద్ నగర మేయర్ పదవి తెలంగాణ వారికే ఇవ్వాలని. ఆప్షన్ డి ఉప ముఖ్యమంత్రి పదవి కూడా తెలంగాణ వారికే ఇవ్వాలని. ఆప్షన్లు చూసినట్లయితే ఆప్షన్ 1 ఏ, బి మరియు సి మాత్రమే. ఆప్షన్ 2 బి, సి మరియు డి మాత్రమే. ఆప్షన్ 3 ఏ, సి మరియు డి మాత్రమే. ఆప్షన్ 4 ఏ మరియు సి మాత్రమే. సరైన సమాధానం మనం చూసినట్లయితే ఆప్షన్ 1 ఏ, బి మరియు సి మాత్రమే. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే 37వ క్వశ్చన్, 1952 ఎన్నికల తర్వాత జరిగిన పరిణామాల్లో సరైనవి ఏవి? ఆప్షన్ 1 హైదరాబాద్ రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రిగా బూర్గుల రామకృష్ణారావు ఎన్నిక కాబడ్డాడు. ఆప్షన్ బి హైదరాబాద్ రాష్ట్ర కాంగ్రెస్కి కొండ రంగారెడ్డి అధ్యక్షుడయ్యాడు. ఆప్షన్ సి హైదరాబాద్ నగరానికి తొలి మేయర్గా మడపటి హనుమంతరావు ఎన్నికయ్యారు. ఆప్షన్లు చూసినట్లయితే ఆప్షన్ 1 ఏ మరియు సి మాత్రమే, ఆప్షన్ 2 ఏ మరియు బి మాత్రమే, ఆప్షన్ 3 బి మరియు సి మాత్రమే, ఆప్షన్ 4 ఏ, బి మరియు సి మాత్రమే. సరైన సమాధానం మనం చూసినట్లయితే ఆప్షన్ 4 ఏ, బి మరియు సి మాత్రమే.
నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే 38వ క్వశ్చన్, ఎవరు హైదరాబాద్ నగరం అన్ని రకాలైన కలయికలు ఉన్నందున పంచవేణి సంగమం అని పేర్కొన్నారు? Option 1 Burgula Ramakrishnarao, option 2 Mir Osman Ali Khan, option 3 Ravi Narayana Reddy, option 4 Swami Ramananda Tirtha. సరైన సమాధానం మనం చూసినట్లయితే option 1 Burgula Ramakrishnarao. Next question చూసినట్లయితే 39వ క్వశ్చన్, కింది వాటిలో సరైనవి ఏవి? మొదటి శాసనసభలో ఇవంటి. ఆప్షన్ ఏ హైదరాబాద్ రాష్ట్ర శాసనసభ తొలి speaker Kashinatharao Vaidya. Option B Hyderabad రాష్ట్ర శాసనసభ తొలి deputy speaker Pampanna Goud. Option C Hyderabad రాష్ట్ర శాసనసభ తొలి ప్రతిపక్ష party People's Democratic Federation. Option D Hyderabad రాష్ట్ర శాసనసభ తొలి ప్రతిపక్ష నాయకుడు విడి దేశపాండే. ఆప్షన్లు చూసినట్లయితే ఆప్షన్ 1 ఏ బి మరియు సి మాత్రమే, ఆప్షన్ 2 ఏ సి మరియు డి మాత్రమే, ఆప్షన్ 3 ఏ బి మరియు డి మాత్రమే, ఆప్షన్ 4 ఏ బి సి మరియు డి మాత్రమే. సరైన సమాధానం మనం చూసినట్లయితే ఆప్షన్ 4 ఏ బి సి మరియు డి మాత్రమే. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే 40వ క్వశ్చన్, బురుగుల రామకృష్ణరావు మంత్రివర్గాన్ని జతపరచండి. Option A Digambar Rao, option 1 హోంశాఖ, option B GS Melkote, option 2 ఆర్థిక శాఖ, option C Annarao Ganamukhi, option 3 స్థానిక పాలన, option D Marri Chennareddy, option 4 పౌర సరఫరాల వ్యవసాయం. ఆప్షన్లు చూసినట్లయితే option 1 A1 B2 C3 D4, option 2 A2 B3 C4 D1, option 3 A3 B4 C1 D2, option 4 A4 B3 C2 D1. సరైన సమాధానం చూసినట్లయితే option 1 A1 B2 C3 D4. Next question చూసినట్లయితే 41వ క్వశ్చన్, కింది వాటిలో సరికానిది ఏది? ఇది బురుగుల మంత్రివర్గంలోనివి అన్నమాట. ఆప్షన్ 1 దేవి సింగ్ చౌహాన్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి, ఆప్షన్ 2 పూల్చంద్ గాంధీ విద్యా ఆరోగ్య శాఖ మంత్రి, ఆప్షన్ 3 జగన్నాథరావు న్యాయశాఖ మంత్రి, ఆప్షన్ 4 మర్రి చెన్నారెడ్డి హోంశాఖ మంత్రి. సరైన సమాధానం మనం చూసినట్లయితే ఆప్షన్ 4 మర్రి చెన్నారెడ్డి హోంశాఖ మంత్రి. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే 42వ క్వశ్చన్, జతపరచాలి బురుగుల మంత్రివర్గంలోనివి. Option A VB Raju, option 1 పరిశ్రమల వాణిజ్యం, option B Shankar Deo, option 2 excise customs అటవీ శాఖ, option C Konda Venkatareddy, option 3 social services, option D Koratikar Vinayakarao Vidyalankar, option 4 కార్మిక ప్రణాళిక సమాచార శాఖ. ఆప్షన్లు చూసినట్లయితే option 1 A1 B2 C3 D4, option 2 A2 B3 C4 D1, option 3 A3 B4 C1 D2, option 4 A4 B3 C2 D1. సరైన సమాధానం మనం చూసినట్లయితే option 4 A4 B3 C2 D1.
చూశారు కదా ఫ్రెండ్స్, పార్ట్ 2లోని తెలంగాణ ఉద్యమంలోని కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు సమాధానాలు. వీడియో నచ్చిన మాత్రం అలా చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. తొందరలో పార్ట్ 3 వీడియో కూడా అప్లోడ్ చేయబడుతుంది, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే గ్రూప్ 1, 2, 3, 4 అన్నిటికీ ఉపయోగపడే విధంగా ఈ బిట్స్ అయితే మీకు అందిస్తున్నాను కనుక ప్రతి ఒక్కరికి ఉపయోగకరంగా ఉంటుంది. కావున మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends, జై హింద్.